వినాయక చవితి పర్వదినాన్ని పోలీసుల సూచనలు పాటిస్తూ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆనందోత్సాహాల మధ్య జరుపుకోవాలని ఒంగోలు డీఎస్పీ రాయపాటి శ్రీనివాసరావు అన్నారు. నగరంలోని డీఎస్పీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. వినాయక చవితి పందిళ్లు ఏర్పాటు చేసేవారు తప్పనిసరిగా పోలీసుల అనుమతి తీసుకోవాలని డీఎస్పీ తెలిపారు. పోలీసుల అనుమతి తీసుకున్న తర్వాత మైక్ పర్మిషన్ మీ సేవలో చలానా కట్టాలని, అలాగే విద్యుత్ అలంకరణ సమయంలో జాగ్రత్త పాటించాలని, ప్రమాదాలకు గురికాకుండా చూసుకోవాలని తెలిపారు. మండపాల వద్ద రాత్రి సమయంలో కాపలా కాయాలని, అలాగే సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. మండపాల వద్ద తప్పనిసరిగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలన్నారు. రోడ్డుకి అడ్డంగా రాకపోకలు నిలిచిపోయే విధంగా మండపాలు ఏర్పాటు చేసుకోకూడదని తెలిపారు. ఎప్పటికప్పుడు పోలీసుల సూచనలు కూడా మీడియా ద్వారా తెలియపరుస్తామని, ఉత్సవ కమిటీ సభ్యులు జాగ్రత్తలు పాటించి నిమజ్జనంలో ఎలాంటి అపశృతులు దొరలకుండా చూసుకోవాలని అన్నారు. ఒంగోలు సబ్ డివిజన్ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు.
ఒంగోలు సబ్ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి అందరికీ కూడాను పోలీస్ శాఖ వైపు నుంచి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే ఈ సందర్భంలో మనం వినాయక చవితి ఆనందంగా గడుపుకోవటానికి, చేసుకోవటానికి తీసుకోవాల్సినటువంటి కొన్ని జాగ్రత్తలు కానీ పర్మిషన్లు కానీ వాటి విషయం గురించి చెప్తాను నేను మీకు. వినాయక చవితి పండాలు అంటే పందిరి ఎక్కడైనా వేయ పెట్టుకొని వినాయకుని పండగ జరుపుకోవాలి అని అంటే ముందుగా మీరు పోలీస్ శాఖ నుంచి ఒక అనుమతి తీసుకోవాలి. అప్లై చేసుకోవాలి అని అంటే మొబైల్ నెంబర్ ఒకటి చెప్తాను. WhatsApp number seven double nine five zero nine five eight double zero. మళ్ళా చెప్తాను, seven double nine five zero nine five eight double zero. ఈ నెంబర్కి కనుక మీరు హాయ్ అని చెప్పేసి ఒక మెసేజ్ పెడితే మీకు ఒక లింక్ వస్తుంది, గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అని చెప్పేసి. దానిలో మీ డీటెయిల్స్ అన్నీ అప్లై చేసుకుంటే, అంటే వినాయకుని విగ్రహం పెడుతున్నటువంటి లొకేషను, స్టాట్యూ యొక్క హైటు, ఇతర డీటెయిల్స్, ఆ కమిటీ యొక్క మెంబర్సు వాళ్ళందరి డీటెయిల్సు, తర్వాత డేట్ ఆఫ్ ఇమ్మర్షన్ అంటే వినాయక నిమజ్జనం ఏ రోజు జరుగుతుంది, ఏ రూట్లో వెళ్తారు ఇత్యాది వివరాలన్నిటితోటి కనుక మీరు అప్లై చేసినట్లయితే అది నేరుగా మీ పోలీస్ స్టేషన్ కూడా ఏ మీరు పెడుతున్నటువంటిది ఏ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుందో కూడా దాంట్లో మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అది మెన్షన్ చేస్తే అది కన్సర్న్డ్ పోలీస్ స్టేషన్కు వెళుతుంది. వాళ్ళ వైపు నుంచి మీరు రిక్వైర్డ్ ఫీ, ఒకవేళ మైక్ కనుక పెట్టదలుచుకున్నట్లయితే మీ సేవాలో అప్లై చేసి మైక్ పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఆ మైక్ పర్మిషన్ అప్లై చేసినటువంటి రిసిప్ట్ కూడా మీరు దాంట్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. వీటన్నిటిని చూసి పోలీస్ స్టేషన్ వైపు నుంచి మీకు పర్మిషన్ ఇవ్వటం జరుగుతుంది.
అయితే పర్మిషను తీసుకునేటప్పుడు మీకు ఇచ్చినటువంటి ఎన్ఓసిలో అంటే నో అబ్జెక్షన్ సర్టిఫికెట్లో క్యూఆర్ కోడ్ కూడా ఉంటుంది. అది మీ పందిరి దగ్గర డిస్ప్లే చేయాల్సి ఉంటుంది. వినాయక పందిరి దగ్గర డిస్ప్లే చేస్తే ఎవరైనా అధికారి అక్కడికి వచ్చినప్పుడు దాన్ని కనుక స్కాన్ చేసుకున్నట్లయితే ఆ వివరాలన్నీ దాంట్లో కూడా మనం తెలుసుకోవటానికి ఆస్కారం ఉంటుంది. అయితే ఈ సందర్భంగా మీకు మిమ్మల్ని కోరేది ఏమిటి అని అంటే, ట్రాఫిక్కు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా మీ లొకేషను చూజ్ చేసుకోవాలి. రెండోది వచ్చేసి వినాయక చవితి పందిరి దగ్గర మీరు లైటింగ్ కూడా ఏర్పాటు చేస్తారు. ఇలాంటి సందర్భంలో మనం ఏమాత్రం వైర్స్ సరిగా ఏర్పాటు చేసుకోకపోతే మనకు ప్రమాదం, ఎలక్ట్రిక్యూషన్ అంటే ఎలక్ట్రిక్ షాకు కొట్టి ఇంతకుముందు కూడా గతంలో కూడా ఇలా చాలా వినాయక చవితి సందర్భంగా చనిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. అలాంటి ప్రమాదాలు లేకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కమిటీ ఎవరైతే ఉన్నారో ఆ కమిటీ సభ్యులు మీరు రొటేషన్ బేసిస్లో రోజు నైట్ టైం ఇద్దరు అక్కడ ఉండే విధంగా కనుక మీరు చూసుకున్నట్లయితే మనకు ఇలాంటి అపోహలు కలగకుండా ఉంటాయి. అది కాకుండా ఇంకొకటి నేను మీ అందరికీ అడ్వైజ్ చేసేది ఏమిటి అని అంటే, ఇది ఇంత ఖర్చు పెట్టి మనం పండుగ చేసుకుంటున్నాం, ఆ ఖర్చులోనే కొంత సీసీ కెమెరా కూడా మనం ఏర్పాటు చేసుకున్నట్లయితే మనకు ఏం జరిగినా సరే మనం అటు ఏం జరిగింది అన్నది తెలుసుకోవటానికి అవకాశం ఉంటుంది. అట్ the same time వాళ్ళు ఎవరు చేశారు అన్నది కూడాను ఐడెంటిఫై చేయటానికి అవకాశం ఉంటుంది. కనుక దయచేసి మీరందరూ కూడాను సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసుకోవాలని, నిమజ్జనం చేసేటప్పుడు కూడాను మీ యొక్క రూట్ కూడాను ఇన్ అడ్వాన్స్ ఇన్ అడ్వాన్స్ ఏ రోజు ఇమర్షన్ చేస్తారు, ఏ రూట్లో వెహికల్ తీసుకొని వెళ్తారు, ఎంతమంది వినాయక విగ్రహంతో పాటు ఆ ప్రాసెషన్లో ఉంటారు అన్నది, ఇట్లాంటి వివరాలు కనుక మీరు మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో కనుక ఇచ్చినట్లయితే తద్వారా పోలీస్ వారు ఎటువంటి ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ను కంట్రోల్ రెగ్యులేట్ చేసుకోవటానికి కానీ, ఇటువంటి ఇన్సిడెంట్స్ జరగకుండా చూసుకోవటానికి కానీ కొంత అవకాశం ఉంటుంది. మీరందరూ పోలీసు వారి సూచనలు అన్నీ పాటించి వినాయక చవితి ఈ ఈ పండుగనంతా కూడా ఆనందంగా గడుపుకోవాలని, ఆ భగవంతుడు మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరికీ తెలుపుకుంటూ మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.